రమ్య, ఈరోజు ఏం చేసా స్పెషల్?
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చూస్తారా? అంతా వెజ్ చూస్తారా? చూస్తారా? పులిహోర, గుమగుమలాడే పులిహోర చాలా ఇష్టం, పుల్లగా చక్కగా ఉంటుంది. ముద్దపప్పు, ముద్దపప్పులోకి ఆవకాయ, అసలు ఆవకాయ వేసుకొని తింటే ఇంకా అసలు ఆ టేస్ట్ అబ్బో అసలు మామూలుగా ఉంటుంది. దాంట్లోకి నెయ్యి, ఆవకాయ ముద్దపప్పు నెయ్యి, ఆవకాయలోకి నెయ్యి ముద్దపప్పు ఆవకాయ, అసలు ఆ రుచి తెలియని వాళ్ళే ఉండరు.
ముసలాళ్ళకి తెలుసులే.
ఇంకా సాంబారు చూడండి, సాంబార్లో ములక్కాయ ముక్కలు క్యారెట్ ముక్కలు వేసాము. పప్పులోకి ఆవకాయ చింతకాయ పచ్చడి, అబ్బా మామూలు కాంబినేషన్ కాదు. ఆలు ఫ్రై చూడండి ఎంత చక్కగా ఉందో ఆలు ఫ్రై. చల్ల చల్లని పెరుగు, పెరుగు కూడా చల్లగా ఎండాక సమ్మర్ కదా ఫ్రిడ్జ్లో పెట్టేసాం, పెరుగు చల్లగా ఉంది. చల్లని పెరుగులోకి వేడి వేడి అన్నం, పొగలే పొగలు. చూడండి బాగుంది కదా, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఓకే.